హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ ప్రాన్స్ బిర్యానీ. బేసిక్గా నాకు ప్రాన్స్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. మెయిన్గా ఈరోజు బిర్యానీ చేయడానికి రీజన్స్ టూ రీజన్స్ ఉన్నాయి. మొత్తం వీడియో వాచ్ చేయండి, చెప్తాను మీకు. యా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఈ ప్రాన్స్ బిర్యానీ ప్రాసెస్ చూపించడానికి కాదు. చాలా వరకు మీరు యూట్యూబ్ ఛానల్స్లో, ఫుడ్ ఛానల్స్లో మీరు ఈ ప్రాసెస్ని ఎలా చేస్తారో తెలుసుకునే ఉంటారు ఇప్పటికే. బట్ మెయిన్గా నాకెందుకు చేయాలనిపించింది అంటే ఈరోజు మెయిన్గా టూ రీజన్స్. ఫస్ట్ వచ్చేసి మనకు chess world championship title winner Gukesh Dommaraju టీనేజ్లో, అంటే లైక్ ఎయిటీన్ ఇయర్స్కి తను ఆ టైటిల్ గెలుచుకున్నాడు. ఎయిటీన్ ఇయర్స్కి చెస్లో వరల్డ్ ఛాంపియన్షిప్కి రావడం అనేది అంత ఈజీ కాదు. దానికి ఎంతో డెడికేషన్ అండ్ హార్డ్ వర్క్ ఉండాలి. సో తను బేసికల్గా ఫ్రమ్ చైల్డ్హుడ్ ఎయిట్ ఇయర్స్ నుంచే ప్రాక్టీస్ చేస్తున్నాడు. So he's from Chennai. So మనకు చెన్నై నుంచి ఛాంపియన్షిప్స్ ఉన్నారు ఇంతకుముందు. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు. తను గెలుచుకున్న ప్రైజ్ మనీ కూడా almost eleven crores money. So చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో అదొక రీజన్. సో ఇంకొక రీజన్ ఏంటంటే పుష్ప టూ మూవీ అసలు బ్లాక్ బస్టర్, చాలా బాగుంది movie, extraordinary. Allu Arjun action, Rashmika, so movie taking చాలా బాగుంది. సో అది ఫ్రెండ్స్, బేసికల్గా ఏంటంటే నేను బయట తినను బిర్యానీ. బయట వాళ్ళు యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ ఎక్స్పైరీయో లేకపోతే ఫ్రెష్గా వాడతారో మనకు తెలీదు, మనం చూడం కాబట్టి. సో అట్లా చాలాసార్లు తిని నా హెల్త్ చాలా వరకు నేను డ్యామేజ్ చేసుకున్నాను. సో ఇకపైన ఆ మిస్టేక్ చేయకూడదని నేనే సెల్ఫ్ బిర్యానీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. సో కొంచెం మనం ప్రిపేర్గా చేసుకుంటే సెల్ఫ్గా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది టేస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవ్వకపోయినా బట్ తిన్న ఒక మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.
సో ఇంకా నా ఫైనల్గా నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేశాను, పర్లేదు బాగానే ఉంది.
అస్తమానం నీ లోకమే నా మై మరపు.
Thank you for watching.